ఏలూరు పడమర వీధిలో జరుగుతున్న గంగానమ్మ జాతర కార్యక్రమాల్లో భాగంగా మేడల్లో కొలువైన అమ్మవార్లను ఏలూరు రేంజ్ IG Ashok Kumar, Eluru జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్లు దర్శించుకుని అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఫిబ్రవరి ఒకటి, రెండు తేదీల్లో పెద్ద జాతరకు జరిగే Mahakumbha Nivedana తదితర కార్యక్రమాలకు నిర్వాహకులు చేసిన ఏర్పాట్లను పరిశీలించారు. మేడల వద్దకు అమ్మవార్లు ఏ వైపు నుంచి వస్తారు, కుంభం ఎక్కడ పోస్తారు, ఎటు నుంచి బయటకు వెళ్తారనే వివరాలను సమగ్రంగా అడిగి తెలుసుకున్నారు. జాతర కార్యక్రమాల్లో భాగంగా ఫిబ్రవరి రెండవ తేదీన అమ్మవార్లను సాగనంపే కొర్లబండిని శనివారం మేళతాళాలు, భాజా బాదంత్రీలతో ఊరేగింపుగా పడమర వీధిలోని మేడల వద్దకు తీసుకువచ్చే కార్యక్రమంలో భక్తులు పాల్గొనాలని పడమర వీధి జాతర కమిటీ అధ్యక్షులు చోడే బాలసుబ్రహ్మణ్యం తెలిపారు.
సంవత్సరాల చరిత్ర కలిగిన పడమర వీధి జాతర రేపు ఒకటో తారీఖు, రెండో తారీఖు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని మన IG Ashok Kumar గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ప్రతాప్ కిషోర్ గారు, డిఎస్పి శ్రావణ్ కుమార్ గారు, సిఐలు, ఎస్ఐలు, ఎంతో సిబ్బంది ఈ యొక్క తొంభై ఆరు రోజులు కూడా వాళ్ళు ఎంతో మానిటరింగ్ చేసి ఎన్నో సిస్టమ్స్ ఉపయోగించి రేపొద్దున జరిగే కార్యక్రమానికి ఎలాగైనా సరే ఈ యొక్క సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా రోజు డిఎస్పీ గారు రావటం, ఈ రోజు మొన్నసారి ఎస్పీ గారు రావటం, ఈ రోజున ఐజీ గారు రావటం చాలా ఆనందకరం. వాళ్ళు చెప్పిన సూచనలు సలహాల మట్టికే మా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ముఖ్యంగా మనకి ఈ యొక్క జనాలు కానీ భక్తులు కానీ మనోభావాలు దెబ్బతినకుండా ఉండేటట్టుగా ముందు పోలీస్ శాఖే మనకు సమన్వయంతో పనిచేస్తుంది. ఆ తర్వాత కార్పొరేషన్ మున్సిపాలిటీ వారు కానీ ఉంది, మరి అలాగే వీళ్ళందరూ కూడా, అలాగే మన స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారు, నగరపాలక సంస్థ మేయర్ నూర్జహాన్ గారు, వీళ్ళందరూ ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు, హోంమంత్రి గారు, వీళ్ళందరూ అందరూ వచ్చారు. మంత్రి కందుల దుర్గేష్ గారు, వాసంశెట్టి సుభాష్ గారు అందరూ విచ్చేశారు. దీనికి ఒక చరిత్ర ఉంది. దానికి మంచి పేరు రావాలంటే మన భక్తుల్లో కూడా మార్పు రావాలి. ఏదో ఒక ఐదు నిమిషాలు లేట్ అవుద్ది తప్ప ఎవరికైనా సరే నాకు తెలిసి లైన్లో నుంచుంటే ఐదు నిమిషాల కన్నా ఎక్కువ లేకుండా దర్శన భాగ్యం కల్పించేట్టుగా మేము కమిటీ నిర్ణయం తీసుకున్నామని చెప్పి.
జాతర సందర్భంగా ఆఖరి ఘట్టం వచ్చి తర్వాత దేవతా దర్శనము, నైవేద్యం పెట్టుకుని తర్వాత జాతర సందర్భంగా ఐజీ గారితో పాటు ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది. చాలా చక్కగా ఏర్పాట్లు ఉన్నాయి. ఏలూరుకి చాలా మంచి పేరు వచ్చింది, జాతరకు కూడా మంచి పేరు ఉంది. అలాగే పోలీస్ వాళ్ళ గైడెన్స్లో కొన్ని ట్రాఫిక్ డైరెక్షన్స్ ఇస్తారు, ఎక్కడ వరకు వెహికల్స్ అలో చేస్తాము, ఎక్కడ వరకు వెహికల్స్ని ఆపేస్తాము, ఎక్కడెక్కడ డైవర్షన్స్ అన్నీ మీకు కమ్యూనికేట్ చేస్తున్నాం సోషల్ మీడియాలో కానీ, వాటిని విధిగా మీరు చూసుకొని పాటించండి. తర్వాత రోడ్లు కూడా మనకి ఇరుగ్గా ఉంటాయి, మీరు అనవసరంగా వెహికల్స్ టూ వీలర్స్ కానీ పార్కింగ్ చేయకుండా మీరు ఎంత ఫ్రీగా పెడితే అంత హ్యాపీగా జాతర జరుగుతుంది. తర్వాత ముఖ్యంగా ఆఖరిలో కొర్లబండి దగ్గర చుట్టూ పోలీస్ ఫోర్స్ కూడా ఉంటారు. మీకు కుంకుమ బొట్లు పెట్టడానికి అడిషనల్గా సిబ్బందిని వాళ్ళు వాలంటీర్లను నియమించడం జరిగింది. పంబలతను చేతనే బొ బొట్టు పెట్టించుకోవాలనడం ఆధ్యాత్మికంగా కూడా కరెక్ట్ కాదు. మీరు దాని ముందుకు వస్తే మనకి స్టాంపీడ్ అయ్యే సిచ్యువేషన్స్ అట్లా వస్తాయి. మొన్న తూర్పు వీధి జాతరలో కూడా కొంతమంది మీరు కాళ్ళకి పోలీస్ ఆఫీసర్ల కార్ల మీద కూడా పొర్ల బండి ఎక్కి అట్లా అంత ఒత్తిడి అవసరం లేదు. మీకు ఎక్కువ మంది బొట్లు పెట్టడానికి అరేంజ్ చేస్తున్నారు కాబట్టి దయచేసి వాళ్ళ దగ్గర మీరు బొట్లు పెట్టించుకుంటే జాతర చాలా చక్కగా ప్రశాంతంగా జరుగుతుంది.
రేపు రాత్రి నుంచి ఇది తుదిఘట్టానికి చేరుకుంది జాతర. రేపు రాత్రి నుంచి అర్ధరాత్రి నుంచి దర్శనాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రెండో తారీఖు ఊరేగింపు ఉంటుంది ఏలూరులో. సో దానికి తగ్గట్టుగా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ ఫోర్స్, అడిషనల్ ఫోర్స్ కూడా ఇచ్చాము. వేరే జిల్లాల నుంచి ఏలూరు జిల్లాకి ఫోర్స్ ఇచ్చాము. సో దాదాపు వెయ్యి మంది సిబ్బంది ఈ డ్యూటీస్లో పనిచేస్తారు. మెయిన్ వచ్చేసి ఎక్కువ మంది ప్రజలు వస్తారు కాబట్టి క్యూ లైన్స్లో క్యూ లైన్స్ మేనేజ్ చేయడం, ఎక్కువగా మహిళలు వస్తారు కాబట్టి క్యూ లైన్స్ కొద్దిగా నేరోగా ఉంది ప్లేస్. కాబట్టి క్యూ లైన్స్ రావడానికి పోవడానికి ఎంట్రీ ఎగ్జిట్స్ అనేది బాగా సూపర్వైజ్ చేస్తున్నాము. సో ఏదైనా రష్ పెరిగితే, బాగా రష్ పెరిగితే దూరాన్ని ఆపేసేయడము, రష్ తగ్గిన తర్వాత మళ్ళీ అలో చేయడం, ఆ విధంగా రోప్ పార్టీస్ అని కూడా పెట్టుకొని, ఎందుకంటే రాత్రి ఎనిమిది గంటలకే దర్శనం ఆపేస్తామని చెప్తున్నారు కాబట్టి ఆ టైంలో కొంతమంది దర్శనానికి మిగిలిపోయిన వాళ్ళు కూడా దర్శనం చేసుకోవాలని ఆదుర్దపడే అవకాశం ఉంది. కాబట్టి పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టుకొని ఆ టైంలో ముందే వచ్చి వాళ్ళు అడ్వాన్స్గా దర్శనం చేసుకొని, ఒకవేళ ఒకరిద్దరు మిగిలిపోయినా కూడా వాళ్ళు కూడా దర్శనాలు కంప్లీట్ చేయించిన తర్వాత క్యూ లైన్స్ క్లోజ్ చేసే విధంగా ఆర్గనైజర్స్కి చెప్పి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.